5వ అధ్యాయము 5వ వాక్యము ధ్యానం చేసుకుందాం. ఈరోజు వాగ్దాన సందేశం రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 5వ వచనం. క్రీస్తు మన కొరకు చనిపోయెను. ప్రభు ఇచ్చి మాట దీవించును గాక. ఆమేన్. ఈరోజు ప్రభు మీతో మాట్లాడుతున్న ఈ వాగ్దాన సందేశం, క్రీస్తు మన కొరకు చనిపోయాడు. బలహీనులైన మన కొరకు, పాపులైన మన కొరకు, మనల్ని రక్షించాలని, మనం పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాడు. ఆమేన్. మన పాపాన్ని ఆయన మరణానికి కాదు, ఎందుకంటే పాపం నుండి, శాపం నుండి మనల్ని విడిపించాలని ప్రభువైన యేసుక్రీస్తు మరణించి తిరిగి లేచాడు. ఆమేన్. ప్రభు మరణము ద్వారా మనకు కలిగే ఆశీర్వాదాలు ఏమిటి? ప్రభు మరణించడం ద్వారా పరలోకపు ఆశీర్వాదాలు ఏం జరుగుతాయంటే, మొదటిగా శత్రుత్వమునకు బదులుగా స్నేహము మనకు కలిగింది. రోమపత్రిక 5వ అధ్యాయము 10 నుండి 11 వచనాలు చూసినట్టయితే, దేవుని బిడ్డలారా, శత్రుత్వమునకు బదులుగా మనకు స్నేహభావము కలిగింది ప్రభు మరణించడం ద్వారా. రెండోది, అపరిశుద్ధతకు బదులుగా పరిశుద్ధత కలిగింది. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 10 నుండి 14 వచనం. మూడోది, మరణమునకు బదులుగా జీవము కలిగింది. మొదటి పేతురు 2వ అధ్యాయం 24 వచనం. కనుక దేవుని ప్రేమ ఎంత ఉన్నతమైనది. భక్తిహీనులైన మన కొరకు, బలహీనులైన మన కొరకు ప్రభు చనిపోయి తిరిగి లేచాడు. తన ప్రాణము పెట్టినాడు. కనుక మనము ఆయన జ్ఞాపకం చేసుకుందాం, ఆయనను ఘనపరుస్తాం. ప్రభు ఇచ్చి వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్. జయమనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియచేయండి. Praise the Lord. Amen.